అవి ఏనాడు భర్త వచ్చిండో నా చెల్లెలు సాది సవరించి పెంచి పెద్ద అయ్యి కన్న తల్లి లేని ఏనాడు నా చెల్లె ఉన్నదన్నోళ్ళే బిడ్డను అడ్డ బావ కట్టింది కోడలు పాపవ్వా. అయ్యా రావే రావే నా బిడ్డ రావే, బిడ్డ రావే నన్ను కన్న తల్లి. అమ్మా రామ రామ రామన్న రాఘవ ఓ రామ అయ్యో రామ. అరే పచ్చి పాలు పోతుందా, అయ్యో పావురంగా దత్తరా, అయ్యో ముక్కు పాలు పోతుందా, అమ్మ ముక్కు రంగా దత్తరా. అయ్యా అట్లా కొన్ని రోజులు రోజులన్నా గడిచా, రోజులు గడవంగా దినములు గడవంగా అంట అంట బిడ్డ ఏనాడు 21 దినం దగ్గరికి వచ్చిందో. 21 దినం నాడు ఏనాడు మాత్రం చచ్చిపోయింది కాబట్టి పేరు పెట్టదాను వీలు లేదు. ఏనాడు మాత్రం అట్లా కొన్ని రోజులు గడవంగా దినములు గడవంగా 41 రోజు దగ్గరికి వచ్చిందో. అలరలో ఏనాడు మాత్రం పుట్టినరోజు మరి ఏనాడు మాత్రం పురుడంటే పండుగ అన్నారు, పెళ్లి రోజు ఏనాడు మాత్రం అదొక పండుగ అన్నారు, సత్తినాడు అది పెద్ద కరమన్నరే అమ్మా. నా బిడ్డ ఆడబిడ్డ పేరు పెట్టకుండా రావే రావే అంటే నా బిడ్డ రావైపోతుంది, పోవే పోవే అంటే ఆడబిడ్డ పోరైపోతుంది. అయ్యా 21 దినం నాడు పేరు పెడదామంటే ఏనాడు మాత్రం మీ తల్లి చచ్చిపోయి వీలు కాలేదు.
మా తల్లి దినవారం అయింది ఆ రోజు.
అవు
సరే పర్వాలేదు, ఇప్పటికి 21 రోజు అయింది మీ చెల్లెకి పేరు పెట్టాలో అన్నారు. ఇవాళ మనం పేరు పెడతాం, పండుగ చేసుకుంటాం. ప్రజలు అంటారు ఏమంటారు ఎరికైనా, పోసిన వారా మన భార్య చచ్చిపోయి వాడు అయ్య మాత్రం వేరే కాడ అండక తింటే ఒక్క కొడుకు పోయి రారా అని అనద్దా, కొడుకులు ఎవరి కొడుకులు రా అంటారు. మా తండ్రి లేని పండుగ మా చెల్లెగడ్డ చేస్తాం, మా దినవారం నాడు మా ఎరాలే. కొడుకులు ఉన్న కాడ నేనుండను అన్నుడు, నేనున్న కాడ నా కొడుకులు ఉండొద్దని మా నాయన కచ్చేరి కాడ ఒంటిటమ్మ మేడవిన బత్తండు. సంసారంలో ఒక మానానికి చేయాలి, భర్త మన మానం కొరకు కట్టుకొని తిరుగు అన్నాడు. రేపు నలుగురు అవన పిల్లలు చచ్చిపోగా కొడుకులు కాని కోడలు బుక్కడేసి నాది రాను, రేపు మమ్మల్ని తుప్ప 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 తుప్పన తూర్పాల పడతారు. ఆ పేరు మాకు రావద్దు, మీ మాయం దోలుకత్తామన్నారు. తమ్ముడా నేను పండుగకి ఏర్పడి చేస్తాను, నాయన తీసుకురా మన నాయనను బతిలాడు బ్రాహ్మడు మన నాయన ఇంటి పెట్టుకురమ్మంటే సరే పర్వాలేదా అని చిన్నవాడు భీమనాయుడు తండ్రి ఉన్నవరి మాత్రం ఒంటిటమ్మ మాలు వేడికి అరే బలిరారమయ్య బలిరా బలిరారమయ్య బలిరా.
బలిరా ఎల్లే రమయ్య బలిరా.
బాలుడు బయలు వాడాలు ఎంబడైనా బాలుడు పోతాడమ్మా బలిలో రమయ్య బలిరా. వాడాలు వెళ్ళినాడా వారి మేడలు వెళ్ళినాడో బలిలో రమయ్య బలిరా.
బలిరా
ఓయమ్మా
బాలుడు బయలుదేరి బలిరా రమయ్య బలిరా.
రాను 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 తండ్రి ఉన్న మరి మాలికాడికి వచ్చినాడు. నానా డాలు నాయుడు మా నాయనకేమైనా కిటకలు వచ్చినాయి ఏంది?
ఎవర్రా నీకు నాయన?
పిడిచున్నోడు కొట్టుకుంటాడు అప్పుడప్పుడు. ఏంది నాయన గట్ట తప్పుడు తప్పుడు కొట్టుకుంటాను.
ఏయ్
అయ్యా పిడుస్తుంటే సొమ్మ బిల్లు అయిపోయినావు.
ఆగురా నువ్వు.
ఏమిరా
ఏయ్
మా నాయన వాని గుడ్లు చూడు, కొర్రీలు దేవుని గుడ్లు
గుడ్లు పెద్దవి ఉన్నాయి.
ఏం గుడ్లురా?
కనుగుడ్లు నాయన.
ఏమిరా భీమనాయుడా, ఎందుకోరా గంట నీవు ఇటు కూడా వస్తువా? ఓ రామ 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 రామ. ఓ ఏమిరా భీమనాయుడా, ఏమిరా భీమనాయుడా, ఎందుకోరా గంట నీవు ఇటు కూడా వస్తువా?
మా అయ్య మంచోడు, వానికి వాడే తన్నుకుంటాడు, నన్ను తలతలేడు. తప్పడ తప్పడ వానికి వాడే తన్నుకుంటాడు,
కోసేసిన కోడి పిల్ల కొట్టుకున్నాడు కొట్టుకుంటాడు.
కొట్టుకుంటాడు.
హెచ్చరికైతా నాయన నీకు?
ఎందుకు నాన్న?
ఎందుకు వచ్చినవరా ఇక్కడికి?
నానా ఇంత కోపం నీ కళ్ళల్లో ఉంటే మేము బతాం, మేము ఎర్రజేమంతటోలే. గిన్ని రోజుల అవదచ్చిన కాడికి వెళ్ళి నీ సోడు నువ్వు ఉడకబెట్టుకుంటా, నీ తల నువ్వు కడుక్కుంటా, నీ బట్ట నువ్వు వెండుకుంటా, నీ కర్మలు నీకెందుకే? నీ ఎత్తు కొడుకులు నీ ఎత్తు కోడలు ఉండంగా ఒక్కడేత్త ఇన్ను అన్న కుసోని రామకృష్ణ నాలుగు వద్దులు మాత్రం సుఖపడేటోని. ఎంత కోపం నానా,
ఎంత కోపం నానా, ఎంత కోపం నానా,
ఎంత కోపం నానా నా మీద నీకు ఎందుకే నాయనా? ఇన్ని రోజులు ఆయ కొడుకులారా మీరు ఏమి తిన్నారు, మీరు ఏమి తాగిరు, మీరు ఎట్లున్నారా అని నువ్వు అడగపోతేవి నానా.
అడగబోదు నానా, అమరచిపోయి
అవ్వదచ్చిపోయి నీవు కుందా తిన్నా తినకున్నా మేము కడపంట కట్టుకొని బతికినామో బతకలేదో నీకు తెలియదా నాయన. ఇక చెల్లె పుట్టి నాన్న 41 రోజున మన చెల్లెకు పేరు పెడదామంటే అవ్వ దినవారం గడిచింది.
సెలవటే నానా 41 రోజా
ఆనాడు పేరు పెట్టే సందర్భం రాలేదు. అవ్వ ఇప్పటికైనా మన చెల్లెకు అగ అటువంటి కనుక ఏం పేరు పెట్టాలి నాన్న. ఇక పేరు లేని చెల్లెను ఏ పేరు తోటిగా మేము పిలుచుకుందు నాన్న.
పేరు లేని చెల్లెను ఏ పేరు తోటి ఆ పిలుచుకుందాం నానా.
ఇప్పటికైనా అప్పటికైనా ఏమంటారు, ఓ పోరి నీ అవ్వ నేను అన్నది భూమి మీద వేసింది, పులిగోతి పురుడు వేసి నీకు పేరు పెట్టిందా, నీకు పేరు పాడవడానికి ఏ పేరు ఉన్నదే అంటారు. ఇక ఇంటికి పోదాం రావే, కాళ్ళు మొక్కుతాను
ఇంటికి పోదాం రావే.
కాళ్ళు మొక్కుతానేవరా బోషిడికే, నా కాళ్ళు మొక్కుతానేవరా, నా లక్ష్యం కాలురా, దశగల్ల
నా కాలు మొక్కుతానవరా, నా లక్ష్యం కాలురా, దశగల్ల కాలురా, ఏ దశగల్ల కాలురా, కుట్టాది కాలురా, లేస్తుందిరా ఓ రాయపల్లె సరిగా.
దశగల్ల కాలురా, పుట్టాది కాలురా.
నీకే.
నాయన రావానే.
అరే రాన్రా అంటే కొడుకుల చేత అన్నం తినటోడు నేనా నేను?
ఎందుకు
కోడల చేత గంజి తాగటోడు నేను అర నేను?
అంటే కోడలు దాన్ని ఉచ్చ తాగుతాడా మరి? ఎన్ని రోజులు ఉన్నా మంచాల పడ్డాక కోడలు గంజి పోయకపోతే వీడు తాగుకుంటే తప్పు దావా. కాలరెక్కలు ఉన్నాను, ఏ నేను కొడలు పెడితే తింటా, కొడలు పెడితే తింటా అంటాడు. రేపు అలవాటాక దాందే తాగాలరా
ఏంటిరా తాగేది?
గంజి కోడలు చేతిది.
ఏమనుకుంటురా?
ఏమనుకుంటానవురా?
ఎవడనుకుంటాను?
ఏమనుకుంటానవురా?
రావారా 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 ఓ లంచ కొడుక, ఓ బామ్మారిది
రాను రాను.
అయ్యన్ రా.
ఓ వారిని అయ్యను కాదురా, అయ్యను బామ్మారంటానేవరా?
నువ్వు అయితే బామ్మారిది అంటావా? కాదా, ఇప్పుడు నువ్వు మీ అయ్యకు మొదలు పుడతావు, నువ్వు పుట్టినాక నీ పెళ్లి చేసినాక నేను పుడతా, నేను పుట్టినాక మళ్ళా మీ అవ్వకు బిడ్డ పుడిద్ది, బిడ్డ పుట్టినాక మేనత్త వర్తనా నేను చేసుకుంటే అప్పుడు నువ్వు నాకేమవుతావురా? బామ్మర్ది కాడా? మేనత్త వర్తన చేసుకుంటే వీడు ఏమవుతాడు నాకు? నీ చెల్లె చిన్నదైద్ది, నేను పెద్దోని, నీ కొడుకును. అప్పుడు మీ చెల్లెని నేను చేసుకుంటా, నువ్వు నాకేమవుతావు?
అబ్బా
రావారా ఓ సాలే.
అగో ఒక్కలన్నా సార్ చెప్తే మీకు సాలేదా? రాంప్రపాలు అయ్యను బామ్మారిని సాలే అంటాడని ఒక్కలన్నా సార్లు చెప్తలేరు.
మరిగా కొడుకును కొడతావా అని ఒక్కలన్నా అంటారు రావా?
అబ్బో మంది కూడా అటే ఉన్నారు కదా.
అరే మంచి మంచి అంటారు, చెడు చెడు అంటారు, ఎంత దూరం మీనా రావారా?
రాన్రా.
అరే రేపు ఈ బలం నీకు ఎప్పటికీ ఉండదు నాయన. రేపు నువ్వు చేతగాక కుక్కల పడ్డనాడు మేము రావురా.
నువ్వు రాకపోతే ఏంద్రా నా కొరిగే ఉన్నదిరా.
అయ్యో రేపు అమ్మలక్కలనరా, మీ అయ్య మంచాల పడ్డది, మీ అవ్వలేదా, అరుచుకోరా పొరుచుకోరా, వాని బుక్కడు పెట్టరా, ఏం కొడుకులు రా రేపు ఇటువంటి వాళ్ళు అంటారు. అంటే తప్పన మంది మానానికి మేము రామే రామురా.
రాకపోతే ఏంద్రా నా కొరిగే ఉన్నదిరా. రామసక్కని రాజు చచ్చిపోయినా ఈ ఊరోళ్ళు నన్ను పువ్వుల్లో పెట్టి దానం చేసుకుంటారు.
ఓ నీ అవ్వ ఇంకా నేను ఇలా
గా అయ్యను గట్ల అంటారని ఒక్కలన్నా మాట్లాడతలేరు.
రావారా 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 రావారా.
రాన్రా రాన్రా రాన్రా, నీకు అందుతా అనరా? నేను అందుతా అనరా?
అబ్బో లంజ కొడుకు తాటి మట్టున్నట్టున్నాడు వీడు, నాకేమంగతట్టున్నాడు.
అందుతా అనరా నీకు?
రావారా?
రాన్రా.
అరే నీ
ఏ గా అయ్యది గల్ల పడతారా? గా అయ్యది గల్ల పడతారా?
గుద్దానా
గా అయ్యను కొడతారా?
అయ్యా నువ్వు అయ్యానారా?
అయ్యను కొడితే అన్నం వెళ్ళదురా, వెళ్ళదురా.
అరే మంచివాడిని కొడితే అన్నం వెళ్ళదురా, ఈ చోటు లంచ కొడుకు చెడిపోయిన కొడితే ఎందుకు వెళ్ళేది?
అది నీ చెడిపోయినా
మరి కాదా? మా అవ్వ తెచ్చినాడు దినవారం కాడు ఉండడు, మా చెల్లెని ఎత్తుకోడు, మరి మా చెల్లె పేరు పెడదామంటే రాడు.
నేను
మంచోడా చెడోడావా?
అద్దే అడవిలో అద్దే అడవిలో అద్దే అడవిలో అద్దే అంటే వాళ్ళంజ నా మాట ఇల్లే.
లంచ కొడుక ఎందుకు పోతాను రా లంచ కొడుకు? అరే రేపు నువ్వు చచ్చిన్నాడు రావురా, నీ పేడ కట్టనే కట్టం
రాకపోతే ఏందిరా? కట్టపోతే పో.
ఇంట్లో పెట్టి.
ఇంట్లో పెట్టి పుట్టపర్తి సాయిబాబా లెక్క రోజు మొక్కుతారా?
ఓ నిన్ను ఇంట్లో సమాధి చేసి దేవుడు మా అయ్యాని రోజు పువ్వులు వేసుకుంటే పుట్టపాక అట్లా మొక్కుతావా?
పుట్టపర్తి సాయిబాబా అట్లా మొక్కుతావా?
ఊరి గాడిద గట్టగా రా, నువ్వు చచ్చినాడు రానే రాము, మంది మానానికి వస్తాం. అచ్చనం అనుకో నీకు పేడ కట్టడు బంద్ అంటే ఎరికేనా? పట్నం పొరక కొట్టుకొస్తాం, ఇంటి ముందర వారెత్తాం. నీ గుత్తులకు తాళ్ళు పెట్టి, గుత్తులు గుత్తులు కింద ఉంటాయి చూడు, ఈ గుత్తులలో తాడు పెట్టి గొర్ర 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 గుంజుకొచ్చి నేను నా పట్న పొరక విన వండ పెడతావు.
దేనికి? కాళ్ళ గుర్తులు.
పట్నం పొరక విన వండ పెట్టిన ఆయన నేను రాంపురం ఊరంతా తిప్పి దుబ్బవిని తీసుకుపోయి రంగపురం ఊళ్ళకెళ్ళి అక్కడ సౌళ్ళకు తీసుకొచ్చి గార్రకుంట శర్ర వారెత్తే నిన్ను గద్దలు ఈల గద్దలు నిన్ను కుక్కలు నక్కలు వీక తింటేరా నాయనా. గార్రకుంట శర్ర నువ్వు గతి అవుతావురా నాయన, నీ పొలం అటే ఉన్నది, నువ్వు అటే ఉంటావు. గట్ల నేను గార్రకుంట శర్ర వారెత్తావురా.
పోరా, అయ్యో కాకులు దాపినా బక్కడు చచ్చిపోతాయిరా. అరే జంగాలు పోతా అంటే కుక్కలు ఎన్నో మొరుగుతాయి. నువ్వు ఆ కుక్కవు, కరిచే కుక్క మొరుగది, మొరిగే కుక్క కరవది.
సచినోడేమన్నా చూడొత్తాడా?
నువ్వు అగ్గి పడతావా పడతలేవా? పొట్ట పొలక మీద వేసి ఊళ్ళో పెట్టి తిప్పుతానవా, వాడల పెట్టి తిప్పుతానవా తిప్పుతలేవా, గార్లకుంటే ఏస్తానవా ఏత్తలేవా అని నేను సచ్చినోడిని లేచి కళ్ళ పరిస్థితి చూస్తానా రా.
సచినోడిని ఎల్లెలుగలేస్తారో బొక్క బోరేస్తారో వానికి ఏ వెరక.
మీరు నా కొడుకులు కాదు, నేను మీ తండ్రిని కాదు, నా మాట వింటే లేదు వెళ్ళిపోమంటే గానాడు చూడు మా నాయనను కొట్టి భుజం మీద ఎత్తుకొని పోదు. లోకం అంటే చూసినవా, నాయనుడు కొట్టి వాడిని కాదరికలు కట్టి ఎత్తుకొని పోతాడు. వాడేం కొడుకురా, లంగ కొడుకురా, దొంగ కొడుకురా, చీ ఇసొంటి కొడుకు పుట్టేందుకు రా, పుట్టకెందుకు అని లోకం కాకులు వల్ల వాడిపోతారు.
ఆ లంజ ఉంటుడే నాకు దూరం అయింది నా భార్య.
ఈ పేరు మారు వద్దని చిన్న పోయి శ్రీకాంతుడై అల్లల్ల నేరల్లు అల్ల నేరల్లు నిర్వలో నిర్వలో నీరా వెనుక మరలి వస్త ఉన్నాడు.
దొంగ నా భార్య పోయింది.
నిర్వలో నిర్వలో నీరా అడవిలా తిరావతిగా రాను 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 పాత బంగుళాల కత్తుడు భీమునాయుడైనా.
అరే నాదరావే నాదా నాదా నాద ప్రాణ నాదా, అయ్యో నాదరావే నాదా నాదా నాద ప్రాణ నాదా నాదో ఓ నాదా రామునాయుడా. అయ్యా నీ తండ్రిని తీసుకొస్తానన్ను ఏనాడు వెళ్ళిపోయాను. 21 దినం నాడంటే ఏనాడు మాత్రం 10 మంది నడుతనే బాట. మరి విందంటే 10 మంది వస్తేనే అది విందన్నారు. అయ్యా మీ తండ్రి అయ్యా.
మా తమ్ముడు పోతే మా తమ్ముడిని కొట్టి కొరదాన పాలు చేసి నేను రానురా, మీరు నా కొడుకులు కాదు, మీ నాయన నేను కాదని మా తమ్ముడిని కొట్టి ఎల్లగొట్టిండట. మా నాయన ఇవాళ కటికాస్తుడు అయిపోయింది. తండ్రి లేకపోతే ఈ పండుగ ఆపుతావా? మా చెల్లె పేరు పెట్టద్దా? ఇవాళ తండ్రి నేను నువ్వే, తల్లివైన నువ్వే, అవ్వవై నా చెల్లె పేరు ఆదరించవే బామా.
అరే అప్పుడు ఆ బిడ్డ పాపదేవి అనుకున్నది, నా ఆడబిడ్డ పేరు పెట్టుకుంటానని మరి అప్పుడు ఆ బిడ్డ అనుకున్నది. మరి పుట్టంగానే ఏనాడు మాత్రం నా 21 దినం నాడే అవో 21 దినం ఎల్లక ముందే నా అత్త చచ్చిపోయింది. నా అత్త పేరు శాంతిమణిదేవి. కాకేశ్వరి గుళ్ళల్లో ఏనాడు మాత్రం పూజలు పడితే ఒకగాను ఒక బిడ్డ పుట్టింది. ఆడబిడ్డ పేరు నా నోట పెట్టుకుంటానని అరవే సారూపరాణి అన్నదే రామో రామ రామ. అరే ఆడబిడ్డ సారూపరాణి రామో రామ.
బామా బాబదేవి నా చెల్లె పేరెంత ముద్దుగా, నా చెల్లె పేరు స్వరూప రాను అన్ను. ఆ పేరు నా అన్నల గుండెలు నిండిన కడుపు తినకున్న తిన్నట్టు రెండైపోయే.
ఆనాడు ఊరంతా పిలిచి విందు పెట్టి భోజనం పెట్టి ఎల్లగొట్టిలా లేక లేక కానాడు ఒక్క బిడ్డను చూడ పాపదేవి తొట్టెలు కట్టి
ఆవు తొట్టె కట్టిన ఆడబిడ్డకు ఏనాడు మాత్రం నా అత్త లేకున్నా గాని నేను అవ్వలేక జోలపాట వాడుకుంటానా అని, జోలపాట వాడుకుంటానా అని జోలపాట వాడుకున్నదమ్మా. ఓ తందానా.
జోలాలి పాటలు వాడి ఆ బిడ్డను నిద్ర వచ్చి తల్లులు పక్కలేసుకొని పండుకుంటాను. ఆనాడు ఆ పాపదేవి ఏమనుకున్నది, ఈ బిడ్డ వీని ప్రేమలు నాకు ఇక్కడ తక్కువ అయితే మరి భర్త గిరక లేకుండా చూడు ముతరాచున్న వాడల్ల పోయి పిల్లలు కాకుండా మందు దాగా చెందినవా.
రేపు రేపటికల్
మందు తాగిన ముచ్చట భర్తకు తెలియదు, తన ఒక్కదానికి తప్ప. రోజాన రోజు ఆడబిడ్డని దాదుకుంటూ ఉంటానా. అక్కడ భీమనాయుడు అన్న మరి మాత్రం అటువంటి కనుక నేను డాల్నాయుడు అన్నాడు. అరే ఆహా
అరే మంత్రి, ఏమిరా మంత్రి?
ఏందయ్యా
ఓ రామ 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 ఓ రామ.
వీడు మదర్ చేసిందిరా, మదర్
ఓ పెళ్లి మీద ప్రేమలైనా, పెళ్లి మీద ప్రేమలైనా, ప్రేమలైనా. ఓ రామ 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 ఓ రామ. ఏ వినతన మంత్రి లక్క మీద లక్క మీద ప్రేమ పెళ్లి మీద ప్రేమ కలిగినాయిరో.
పిల్లలు చచ్చిన రంది లేదు.
పెళ్లి మీద ప్రేమలు కలిగినాయిరా నాకు.
పిల్లలు చచ్చిన రంది లేదు, అవ ఊడగొట్టిన దుబ్బైనట్టు.
ఎన్ని రోజులు నా చేయి నేను కలుసుకొని తినాలరా?
ఏ కాల్చుకోవద్దా ఇప్పుడు?
ఎన్ని రోజులు నాది నేను కడుక్కోవాలరా?
ఏంటిరా కడుక్కునేది?
గిన్నె గిన్నె ఎన్ని రోజులు నాది నేను వండుకోవాలరా?
ఏమంది వాడే పిండుకోవాలి మరి, ఎప్పుడు పిండుతాడు?
ఎన్ని రోజులు చేయి కాల్చుకోవాలరా?
ఏ అయ్యా ఒక్క మాట, ఇప్పుడు మొగోడు చచ్చిపోతే ఆడిది ఊడ్చుకుంటుంది, చల్లుకుంటుంది, బట్ట బట్ట పిండుకుంటుంది, పిల్లల కండితే అది తింటుంది. మరి అదే మొగోడు ఉండి ఆడి చచ్చిపోతే ఇవన్నీ పనులు చేస్తాడా? అవి అందుకే ఆడిది లేదు మొగోడు బతకలేడు, మొగోడు లేకుంటే ఆడిది బతకవచ్చు. నువ్వు పెళ్లి చేసుకో అన్నావు. మరి పెళ్లి ఎందుకని కోడలు ఉన్నది, కొడుకులు ఉన్నారు, ఆడి పోయి
మరి ఏ కొడుకుల ముచ్చట కోడలు
తీయకురా.
బగ్గు ఆ కొడుకుని అంటేనే
ముచ్చట.
ఏమనుకుంటీరా?
వాడు బగ్గు అంటాడు ఆయన.
ఏ మంక
ఏ ఏమనుకుంటేవిరా?
రాజ్యాన్ని రాదురా, దేశాన్ని దొరనరా, నేను రెడ్డినిరా, నేను పిచ్చకుంటుండ్రా.
రాజ్యానికి రాజునరా, దేశానికి దొరనరా, నేను రెడ్డినరా. అగవాడు పిచ్చకుంటున్నాడు.
నువ్వేరా.
ఏ చేసుకోవాలనే ఏదమ్మా అని కత్తి ఇచ్చిండు.
ఏ చేసుకుంటున్నా.
కంకణం కత్తి కంకణం కట్టి బాల బసింగం కట్టి పెళ్లి చేస్తా పరసనాడు పోటు ఇచ్చిండు.
ఇగో పైసనాడు ఫోటో ఇది.
ఆ పోటు ఇస్తా ఫోటో పట్టుకొని ఎక్కడికి సిగరంత గీరనగరం, సిగరంత గీరనగరం వేలే సిగరంత మహారాజు బిడ్డ సుకన్య.
డిజిటల్ డిజిటల్.
ఆగ 100 అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయాలో అన్నారు. ఇగో పిల్లగాడికి ఏమైనా పర్సు ఫోటో చూపిస్తా పల్లో కిల్ల కిల్ల పల్ల పల్ల నవ్వుతాంది. ఇక కూర సోపులు కూర మిసాలు వరుస పల్లె వన్నకాడు ములుకు మిసాల ముద్దులయ్యి మరి మాత్రము ఇంద్రుడు చంద్రుడు అన్నట్టున్న ఆయన ఇతను చేసుకుంటున్నావు అన్నారు. అన్న వాళ్ళకి అప్పుడు ఆ పెద్ద మనుషులు అన్నారు, అయ్యా మరి ఆయన భార్య చచ్చిపోయింది, ఇద్దరు పిల్లలు వెనికి నీ బిడ్డను మారవానం ఇవ్వాలో అన్నారు.
ఈయన పెద్ద మనిషి, నడి పెద్ద మనిషా?
మరి నీ బిడ్డను మారవానం అంటే నేను మారవానం ఇస్తాను రా అని కొట్టేళ్ళు కొట్టిండు. మరి బిడ్డ నేను మారవానం అంటే అప్పుడు అనుకున్నది ఆ పిల్ల మనసు పడ్డది కదా, మారవాయనం ఆయన నేను పోతాను ఆయన ఆయనైనా తప్ప లేకపోతే బాయల పడి సత్తను అన్నది.
ఓ
ఇప్పటికప్పటికి ఎవరి చేతులు వాళ్ళని ఎత్తులు పెట్టి సాగదూరాలి. కత్తి కంకణం కట్టి బాలబాసింగం కట్టి కళ్యాణం చేసి ఇచ్చిన కన్నోడు అని ఆయన మరి శిఖరంత రాజు ఇంటికి తోలుకొచ్చి ఆనాడు మాత్రం ఇల్లు సంసారం చూపించి అయ్యా గీనే నీ భార్య గీమె నీ భర్త అన్నాడు. అవో ఆనాడు వీళ్ళు కేలు విలాసంగా ఉంటారా? ఎవరు ఆ పిల్ల సుఖాన్ని ఉన్నడ్డా అన్నాడు. మరి మెడగొడ్డ పాము కరవక మానది. కట్టుకున్న ఇయ్యాల నేను మాత్రం ముసలోడని నేను వెళ్ళిపోతే నా నాయన సత్తడు, నా అవే సత్తడు. మరి చేసుకున్నాను కొన్నాళ్ళు ఈ కట్టువ సుఖం వెళ్ళబోయాలని ఆ ముసలోని పట్టుకొని ఎడతాను. ఊళ్ళో ముచ్చట ఆగుద్దా? అరే బిడ్డ మీకు తెలియదారా, మీ నాయన పెళ్లి చేసుకున్నాడు కాదురా అన్నారు. అప్పుడు కొడుకులు ఇద్దరు కొడుకులు చూడు గుల్లెడు వీగులు గుబ్బెలు అని, నాయన నీ ఎత్తు పిల్లలు పెట్టుకున్నా నువ్వు పెళ్లి చేసుకున్నావు, ఇవాళ నీ పెళ్లి ఎందుకు రాని మా నాయనను కొడతావు. మా ఎవరి బాయిల్నే అంటాడు, శరీరనే పడతాడు. మేము ఎల్లకాలం అయ్యలేని పిల్లలు అవుతాం. మా తండ్రికి ఎవరండి పెడతారు, మా నాయన బట్టలు ఎవరు విండుతారు, మాకు మాత్రం ఎన్నాడన్న మా చెల్లె కట్టవచ్చినాడు. మా చిన్నమ్మ తల్లి ఉరికొచ్చి మా చెల్లె మాత్రం కట్ట సుఖం అడగదా. అగో కన్న నీళ్ళ కడుపు కత్తుకొని గుండె రాయి చేసుకొని నాయనడు పల్లెత్తు మాట్లాడలే. పల్లెత్తు మాట నాయన అనలేదు, నాయన దగ్గర పోయి పంచాది పెట్టలేదు మాత్రం నీకెందుకు పెళ్ళి అని అడగలే. అగో నాయన సుఖభాగ భాగ్యాలు నాయన గురువని ఈడ చెల్లెను చదువుతాంటే ఎంతంగా పెద్దంగా చూడు ఏడేలాగా చెల్లెని ఏడేళ్ళ చెల్లె పోయి 14 ఏళ్ళ చెల్లె మరి సర్వపరాణి 14 ఏళ్ళ చెల్లె పట్టు వీని పురుగులే. మరి పిల్లను చూడబోతే గజగావిని మద రూపిని కన్న తల్లి ఓరుని కావిని వయ్యారు సుడి వన్నెలేని సుందరంగి ఏడు దీటీల మదలేసినట్టు పుట్ట వీర ఊసిన బంతోల పున్నమ నాడు చంద్రునోలే. అగ పట్టు వీర పురుగుల మరి అన్నలు దాదిలు అని ఒక్కనాడు అవ్వ నాదికి రానియలే, అయ్య నాదికి రానియలే. ఇంత బిడ్డ ఆడవిల్ల తోటకూర అలుకుతే తొందరగా కూర కత్తది. ఆడవిల్లని కంటే పెళ్ళీడికి ఎదుగుతారు జల్లి. మరంత ముద్దుగా శిలని దాదిల్లా అక్కడ నాయన అక్కడ ఉన్నాడు. ఒక్కనాడు పిల్లలను రాలే వాళ్ళ సంగతి అట్లా ఉండని వీళ్ళ సంగతి ఎక్కడ ఉండంగా ఆమె కానాడు గంట పొందల వాళ్ళు గంగిరెద్దులు ఊళ్ళ వాళ్ళు బుచ్చానికి బయలుదేరారు గంగెద్దులు. ఓ రాజుగో,
ఓ
అత్తనవా అత్తనవా,
ఓ తుంటి వస్తుంటి వస్తుంటి అలా.
ఓ ఊరపన ఊర్లు ఊర్లు పోతారు ఊర్లు
ఓ
ఇంటికాడ అంటే పోతావా?
ఓ కుక్క తిరగదు పోతారా?
అయ్యే ఆ డోరు ఓ రా పిక్కలు వీకుతుంది రా కుక్క.
అరే కుక్క
ఆ కుక్క పిక్కలు వీకుతుంది.
నువ్వు మెల్లగా నాకు ఇంకోటి అన్నావు మెల్లగాను.
మరి ఇంటికాడ వంటి వస్తుందా?
ఆవు
అట్లా పోతే వర్లు పోతారు. చేనుకో కట్ట దొరికితే ఆ కట్ట ఆ కట్ట నలుచుకుంటూ 5 గిద్దలు అయితే మా ఆనకాలం ఇంటికాడ కూర్చుంటే తింటాం.
ఆవు పోం పోము చెర్లు నిండుతాయి, ఆ చెర్లకు నీళ్ళు వచ్చినాయి.
ఆనకాలం మనం బుచ్చానికి పోతామా? సమీ నేను పోతాను, నువ్వు గంపెత్తుకొని ఊళ్ళో పన్ను ఓ సూదులు దబ్బనాలు ఏకవత్తులు దువ్వెన్లు అనుకుంటా
ఓ పోతా పోరి, ఇంకెప్పుడు పోతారు మన కొడుకులారా?
ఓ గట్లనేనా?
పో.
ఆ సూదం రాలేక వత్రా పట్టుకితలే
అదో గట్లా అమ్మంటావు.
గట్ల బొమ్మరాలే. ఓ గంగెట్ల పుట్టుక పుట్టినావు నువ్వు.
మంది ఉన్నప్పుడు పో, ఆడోళ్ళు ఇళ్ళల్లో ఉన్నప్పుడు పో.
ఆవు
అందరూ అడిగి వెనకపోతే ఎవరు కొంటారు?
అడిగి పోయినాక పోతే ఈ నంబర్ సామాన్ చుట్టూ ఎప్పుడు పడతారు.
ఓ సమానం మీద కనబడ్డా నీకు.
ఎందుకు అంటే బుచ్చం అది పార్టీలు వచ్చిందని ఎంబడి పడతాడు. గట్ల మా ఆడోళ్ళు ఉన్నప్పుడు పోతే ఎంబడి పడతాడా?
ఇవాళ వాళ్ళు చూడరా?
ఏ అడ్డమైన వాడక పుచ్చకాయలు ఎంబడి తిరుగుతారో అంటారు. గంగేది గంగేద్దు ఏది? గంగేద్దు
ఓ గంగెద్దున్నది, గంగెద్దు ఇన్నే ఉన్నది.
ఏది గంగేద్దు?
ఓ ఇదే నలవనాగత వరకు వచ్చిన దీన్ని.
రారా రామన్నా. డోర్ కట్టే
ఓ వానకు తడిసింది నా పిల్లల అది నీడ పెట్టద్దా?
అయ్యో మర్చిపోయి అట్లా
ఆ మర్చిపోయింది అది, ఆ రేకుల కింద పెట్టింది.
డోలు కొట్టరా, దోత పట్టుకుంటారు.
ఆ తప్పు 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 అంటారు. ఓ ఉన్నా సమయే ఓ రారాదు.
ఓ
ఇక పోదామరమ్మా అని గంట పొందర వాళ్ళు గంగిరెద్దులోళ్ళు ఎద్దు వీర వాళ్ళు ఇక గోనలు వేసుకున్నారు.
ఏ ఏ
ఊళ్ళవేన బయలుదేరినారంగా శ్రీలక్ష్మి మైమలే గౌరమ్మ
గౌరమ్మ చిత్రమై దోసరమ్మ గౌరమ్మ
శ్రీలక్ష్మి మైమలే గౌరమ్మ చిత్రమై
దోసరమ్మ గౌరమ్మ
అంతకోటి ఎంత కోట గౌరమ్మ రాజోరి పండ్ల కోట
గౌరమ్మ
పండ్ల కోటలు ఎక్కి బంగారు గుళ్ళ పేరే
గొడ్డలెక్కి పత్రికలియంగా గుల్లవరనే గౌరమ్మ దొంగలెవరు దోసిరే గౌరమ్మ
బంగారు
గుల్లవరనే గౌరమ్మ దొంగలెవరు దోసిరి గౌరమ్మ. ఓ నీకు వస్తుందా ఆ పీక కట్టినేనా వస్తే ఓ గంగెట్ల పుట్టుక వచ్చి పీకు వస్తలేదు నీకు.
ఎటు కుంకుమల గుప్పిత్తమా
గౌరమ్మ చందరద్దిత్తుమా గౌరమ్మ
గౌరమ్మ పాదాలు శుద్ధిత్తమా గౌరమ్మ. కుదరతనికి కాడ దగ్గర పాట తిరగ కందమ్మ గుడ్డలు రాను అడుగులు రంగు రంగడు తీరు ధర జరుగుతారు.
కింద తిరగారా
ఆ ఘనమైన కొండ పువ్వే
గంజమువే గౌరమ్మ గజ్జల వడ్డాలవో గౌరమ్మ
తప్పు కొమ్మల సాబు ఒప్పైన బాజాలు, తప్పు కొమ్మల సాబు ఒప్పైన బాజాలు సప్పుడు ఎయ్యంగానే గౌరమ్మ
గౌరమ్మ సర్వలోకం మెచ్చనే గౌరమ్మ
ఏడాది కోదిన యాసోల సుద్దారా, ఏడాది కోదిన యాసోల సుద్దారా అమ్మల కలుగుడు సొమ్ములు ధరవించగా
ధర్మించగా గౌరమ్మ శోభనమని పాడరే గౌరమ్మ
సొమ్ములు ధరవించగా గౌరమ్మ శోభనమని పాడరే
పాడరే గౌరమ్మ.
గంగిరతి విన గోరెలు దాపుకొని ఎక్కడికి ఢిల్లీ వేరే నగరం వచ్చినాయో కావడి కాడికి వచ్చినాయో సావత్త వాళ్ళు గంగిరెద్దును ఆటలు ఆడిపిస్తారు. తెలిసిన తల్లి చూడు మాత్రం అటువంటి కనుక అట్లా ఎన్ని బియ్యం వడ్లు పోసుకొని పోయి పసుపు ఇంకో పట్టుకొని పోయి ఆ గంగిరెద్దు పాదాలు అడిగి బొట్టు పెట్టి ఆ గంగిరెద్దు మరి మాత్రం ఆ బొత్త కిందికి వెళ్ళి దానం చేస్తారు. అవ మరి ఆ భగవంతుని ఆ ఆవు మరి గంగిరెద్దు కడుపులోన సురా దేవతలు స్వచ్ఛపడి ఉంటారు. అందరి దేవతల ఆత్మలు మనమీద ఉండాలి. ఇట్లా వీళ్ళు మాత్రం ఆ గంగిరెద్దును ఆట ఆడిపిస్తారు. వాడికి ఇట్లా ఎర్ర చూపిస్తా వాడిని ఎంబడి వాడి ఆ గంగిరెద్దు ఉడవబోతాను. వాని మీద నిలబడి మాత్రం ఇట్లా ఊగులు ఊగుతాను. మరి ఎట్లా ఆడవంటే ఆడుతుంది, పండమంటే పంటంది, లెమ్మంటే లేస్తుంది. చిన్నలు పెద్దలు కాపులు కరణాలు కమ్మినదుడు అడ్ల వాళ్ళు అవసరం వాళ్ళు తెలుగు వాళ్ళు గమల వాళ్ళు చాలా సాకలి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.